హాయ్ ఫ్రెండ్స్, మా channel Praveen world one two three ఛానల్కి అయితే మీ స్వాగతం. ఈరోజు అయితే Asia cup two thousand twenty ఫైవ్లో భాగంగా భారత్ india vs UAE మ్యాచ్కి అయితే సంబంధించిన పూర్తి రివ్యూ, ఇరు జట్ల playing eleven, head to head records, ground రికార్డులు అన్నీ మీకోసం అయితే వివరంగా చెప్పబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కనున్న గంట సింబల్ ఆన్ చేసుకోండి. లైక్ చేసిన తర్వాత హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ మ్యా మ్యాచ్ బేసిక్ డీటెయిల్స్ చెప్పుకుందాం ఫస్ట్ అయితే. ఈ మ్యాచ్లో అయితే ఈ మ్యాచ్ అయితే మా ఈరోజు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఇది టీ ట్వంటీ ఫార్మాట్లో జరగబోతుంది ఈ Asia cup. Last time fifty overs world cup ముందు జరిగింది, అది ఫిఫ్టీ ఓవర్స్ ఏషియా కప్ జరిగింది. ఇప్పుడు అప్కమింగ్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో world cup T twenty world cup వస్తుంది కాబట్టి దాని గురించి ప్రిపరేషన్గా ఇది టీ ట్వంటీ ఫార్మాట్లో అయితే పెట్టిండ్రు. ఇది రెండో లీగ్ మ్యాచ్ అనమాట. ఇండియాకైతే ఫస్ట్ లీగ్ మ్యాచ్ ఇది యూఏఈ మీద. ఇది చరిత్రలో ఇది రెండోసారి మాత్రమే వాళ్ళని ఏషియా కప్లో ఎదుర్కోవడం. చాలా చాలా ఇంపా మనకైతే చా మంచి ప్రాక్టీస్ మ్యాచ్ లెక్క అయితే అవుతుంది ఈ మ్యాచ్ అయితే. యూఏఈని కూడా అంత ఈజీగా తీసుకోవడానికి ఏం లేదు, వాళ్ళు కూడా మంచి టీం ఉన్నారు కాబట్టి మంచి పోటీ మీద ఉంటుందని అయితే మనం చెప్పుకోవచ్చు మ్యాచ్ అయితే. ఇది మ్యాచ్ కూడా చ నైట్ సెవెన్ ఓ క్లాక్ అయితే జరగబోతుంది, సోనీ లివ్లో అయితే వస్తుంది. హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూస్తే మాత్రం ఇప్పటి వరకు టీ ట్వంటీ ఫార్మేట్లో అయితే ఒకటే ఒకసారి అయితే ఇండియా ఇండియా యూఏఈతో ఆడింది. టూ థౌజండ్ సిక్స్టీన్ ఏషియా కప్లో అయితే ఈ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో ఎయిటీ వన్కి ఎనభై ఒక్క పరుగులకి తొమ్మిది వికెట్ల నష్టానికి స్కోర్ చేసింది అనమాట. ఎయిటీ వన్ రన్స్కి అయితే ఆల్ అవుట్ అయ్యారు అనమాట యూఏఈ. ఇండియా అయితే కేవలం పది ఓవర్లను టార్గెట్ చేజ్ చేసింది. అంటే రికార్డ్స్ క్లియర్గా చూపిస్తున్న ఇండియా యూఏఈ మీద పూర్తి డామినేట్ అయితే చూపెడుతుందని. కానీ ఎప్పుడైనా టీ ట్వంటీ ఫార్మేట్లో రికార్డ్స్ కాదు, ఆ రోజు మ్యాచ్ ఎవరు బాగా ఆడతారు అన్నదే ఇంపార్టెంట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ ఎవరు బాగా ఆడితే వాళ్ళకే ఎక్కువ అవకాశం ఉంటాయి. ఇక మనం గ్రౌండ్ రికో రికార్డ్స్, పిచ్ రిపోర్ట్ గురించి చూసుకుంటట్టయితే దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అయితే స్టా సాధారణంగా అయితే ఇదైతే బ్యాటింగ్కి బౌలింగ్కి రెండు రెండుకి అనుకూలిస్తుంది అనమాట. బ్యాటింగ్కి బౌలింగ్కి రెండింటికి బాగుంటుంది. ఈవెన్ స్టీవెన్ పిచ్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఆరంభంలో స్టా మ్యాచ్ స్టార్టింగ్లో అయితే కొంచెం బ్యాట్స్మెన్కి కొంచెం సపోర్ట్ ఇస్తుంది. కాకపోతే ఈ పిచ్ మీద ఏంటంటే స్పిన్నర్లకు కూడా చాలా బాగా, ఫాస్ట్ బౌలర్లకి స్పిన్నర్లకి ఇద్దరికి బాగా సపోర్ట్ ఉంటుంది. సెకండ్ ఇన్నింగ్స్లో స్పిన్నర్లకి ఇంకా చాలా బాగా బాల్ గ్రిప్ టర్న్ అవుతుంది కాబట్టి ఇక్కడ యావరేజ్ స్కోర్ వచ్చి వన్ ఫార్టీ ఫోరే అనమాట. ఇక్కడ మొదట బ్యాటింగ్ చేసిన జట్లకే మరియు రెండో రెండో ఇన్నింగ్స్లో చేజ్ చేసిన జట్లకు కూడా తేడా తక్కువ ఉంది. అంటే బ్యాటింగ్ ఫస్ట్ చేసిన బౌలింగ్ ఫస్ట్ ఫస్ట్ చేసిన విజయ అవకాశాలు అయితే సేమ్ ఉందంటే యావరేజ్ స్కోర్ వచ్చి వన్ ఫిఫ్టీ లోపే ఉంది. అంటే ఇది లో స్కోరింగ్ గేమ్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ శాతం ఉంది. కాకపోతే యూఏఈ మీద అయితే మనం మంచి రికార్డు ఉంది కాబట్టి కొంచెం స్కోర్ ఎక్కువ చేసేవాళ్ళు, minimum one sixty one one eighty వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి మన బ్యాటింగ్ ఫస్ట్ అయితే. ఇక మనది ఇండియా ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే అంచనా ప్రకారం అయితే ప్రాక్ రొటేషన్తో వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ మ్యాచ్లో ఓపెనింగ్ అయితే శుభ్మన్ గిల్, వైస్ కెప్టెన్ కూడా ఇప్పుడు అతను. అలాగే శుభ్మన్ గిల్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనింగ్, వన్ డౌన్లో వచ్చి తిలక్ వర్మ, సూ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్, తర్వాత హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్, అక్షర్ పటేల్, రింకు సింగ్ కూడా ఈ మ్యాచ్లో ఆడే అవకాశం ఉందన్నమాట. సర్ప్రైజింగ్ ఏంటంటే జితేష్ శర్మ కూడా ఆడే అవకాశం ఉంది సంజు శాంసన్ ప్లేస్లో. ఎక్కువ సంజు శాంసన్ కన్నా జితేష్ శర్మ నెట్స్లో ఎక్కువ ప్రాక్టీస్ చేశాడు కాబట్టి అతడే ఎక్కువ ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ మ్యాచ్లో అయితే. తర్వాత జితేష్ శర్మ జితేష్ శర్మ అయిపోయింది. జస్ప్రీత్ బుమ్రా కూడా ఆడే అవకాశం అయితే ఉంది కన్ఫామ్గా. వరుణ్ చక్రవర్తి స్పిన్నర్. ఇంకా లెవెన్త్ ప్లేస్ వచ్చి లెవెన్త్ ప్లేయర్గా అయితే అయితే కుల్దీప్ యాదవ్ ఆడే అవకాశం ఉంది, లేదంటే అర్షదీప్ సింగ్ ఆడే అవకాశం ఉంది. పిచ్ పిచ్ ఫాస్ట్ బాల్లకు అనుకూలిస్తే అర్షదీప్ ఆడే అవకాశం ఉంది. ఎక్కువ స్పిన్నర్లకు అనుకూలిస్తే మాత్రం కుల్దీప్ యాదవ్. ఇది ఒక్క ప్లేసే లాస్ట్ టాస్ ముందు వరకలే సస్పెన్స్ ఉంటాయంటే ఎవరు ఆడే అవకాశం ఉంది అన్నది. మిగతా టెన్ ప్లేసెస్ అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మే. ఇది ఒక్క ప్లేసే అర్షదీప్ సింగ్ కుల్దీప్ యాదవ్ అన్నది మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైం వరకు మనకైతే ఐడియా లేదు. ఎక్కువ శాతం అయితే అర్షదీప్ సింగ్ ఆడే అవకాశం ఉంది. ఇక యూఏఈ బ్యాటింగ్ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటట్టయితే మహమ్మద్ వసీం, అలీషాన్ షరావు, రాహుల్ చోప్రా, ఆసిఫ్ ఖాన్, ధ్రువ్ పరాకర్, ఇరాంది సౌజు, హార్దిక్ కౌశిక్, తర్వాత మిగతా ప్లేయర్స్ అనమాట. ఇక కీ ప్లేయర్ బ్యాటిల్స్ చూసుకుంటట్టయితే జస్ప్రీత్ బుమ్రా వర్సెస్ మహమ్మద్ వసీం అనమాట. జస్ప్రీత్ బుమ్రా అయితే యార్కర్లకు స్పెషలిస్ట్, అలాగే డెత్ బౌలింగ్ కూడా చాలా బాగా చేస్తాడు. పవర్ ప్లేలో కూడా మంచి బౌలింగ్ చేస్తాడు కాబట్టి మహమ్మద్ వసీం వాళ్ళ యూఏఈ బ్యాటింగ్ లైనప్లో hard hitting and explosive batting అనమాట. అతనికి టీ ట్వంటీలో మంచి స్ట్రైక్ రేట్ ఉంది కాబట్టి వీళ్ళిద్దరిది కొంచెం మంచి చూడడానికి చాలా బాగుంటుంది అనమాట ఫైటింగ్ అయితే. తర్వాత నెక్స్ట్ సూర్యకుమార్ యాదవ్ వర్సెస్ జునైద్ సిద్దికి అనమాట. సూర్యకుమార్ యాదవ్ మిడిల్ ఓవర్స్లో మంచి స్ట్రైక్ రేట్ పెంచి ఇండియా స్కోర్ని పెంచే అవకాశాలు ఉంటాయి కాబట్టి యూఏఈ తరపున జునైద్ సిద్దికి అయితే మంచి ఎకానమీ అయితే ఇతనిది చాలా మంచిగా ఉంది కాబట్టి వీళ్ళిద్దరిది కూడా బాగుంటుంది బ్యాటిల్. తర్వాత కుల్దీప్ యాదవ్ వర్సెస్ ఆసిఫ్ ఖాన్. వీ మనం లాస్ట్గా మనం మ్యాచ్ ప్రెడిక్షన్కి వచ్చేటట్టయితే స్టాట్స్ పరంగా చూసినా, ఫామ్ పరంగా చూసినా, ముఖ్యంగా క్వాలిటీ పరంగా చూసినా ఇండియాకే ఎడ్జ్ అయితే ఉందన్నమాట. Ninety five percent India match గెలిచే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే మన దాంట్లో టీ ట్వంటీ స్పెషలిస్టులు చాలా బాగున్నారు కాబట్టి, టాప్ సిక్స్ బ్యాట్స్మెన్ కూడా మంచి స్ట్రైక్ రేట్ ఉంది కాబట్టి ఇండియాకే ఎక్కువ మ్యాచ్ గెలిచే అవకాశం అయితే ఉంది. కాకపోతే యూఏఈని కూడా మనం తక్కువ అంచనా వేయలేము. ఒకవేళ ఇండియా స్టా బ్యాటింగ్ ఫస్ట్ వచ్చి యూఏఈ బౌలింగ్ ఫస్ట్ వచ్చింది, ఒకవేళ యూఏఈ ఫస్ట్ బౌలింగ్ వేసింది అనుకోండి, వాళ్ళు ఒక టూ త్రీ క్విక్ వికెట్ తీశారంటే పవర్ ప్లేలో చాలా బాగుంటుంది కాబట్టి ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే ఇంట్రెస్టింగ్ అవుతుంది. వాళ్ళు బౌలర్స్ ఇద్దరు రెండు మూడు మన ఓపెనింగ్ కానీ రెండు మూడు టాప్ ఆర్డర్ వికెట్స్ తీస్తే మ్యాచ్ కొంచెం మ్యాచ్ ఓడిపోయే అవకాశం లేకపోయినా కొంచెం ఇంట్రెస్టింగ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇది మన భా భారత్ యూఏఈ మ్యాచ్ యొక్క ప్రివ్యూ వీడియో. మీరు ఎవరు గెలుస్తారని అనుకుంటారని అయితే నేను అడగను, ఎందుకంటే ఇండియానే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఇండియానే గెలుస్తుంది. ఇండియా తరపున ఎవరు కీ పర్ఫార్మర్ అయ్యే అవకాశం ఉందో మీ ఫేవరెట్ ప్లేయర్ వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. తదుపరి ఆసియా కప్ అప్డేట్స్ కోసం అయితే మీరు నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. వీడియోని మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసిన తర్వాత పక్కన హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. హైప్ చేస్తే వీడియో వేరే వాళ్ళకు కూడా రికమెండేషన్ అవుతుంది కాబట్టి వీడియో కూడా బూస్ట్ అవుతుంది కాబట్టి దయచేసి అందరు వీడియోని అయితే లైక్ చేయండి. చూస్తూనే ఉండండి. ఇంకిన్ని మరిన్ని వీడియో క్రికెట్ అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you for watching. Please like, share and subscribe. Hope for the best.